అందరికీ కూడా నమస్కారం.
జై మాదాసి కురువ, జై మాదాసి కురువ, జై భీమ్.
అందరికి కూడా నమస్కారం. విషయం ఏంటంటే ఈ ఊర్లో ఈ రకంగా జరగడము దురదృష్టకరము. ఇంకోసారి మన కమ్యూనిటీ పైనకి ఎవరైనా వచ్చి రావాలంటే కూడా భయపడే విధంగా ఐక్యంగా ఉండాలా. ఎందుకంటే ఈరోజు కురువళ్ళు అంటేనే, మదాసి కురువళ్ళు అంటేనే నిజాయితీగా గొర్రెలు మేపుకొని ఎవ్వరిని జోలికి పోకుండా వాళ్ళ పనాలు చేసుకుంటున్నారు. అది బీడు భూమిలో కూడా మేపుతుంటే ఆయనకి అహంకారం ఎక్కువై ఆ రకంగా మన కమ్యూనిటీ మీద దాడి చేసి గొర్రెలు చంపడం అనేది చాలా దుర్మార్గం. మరి అహంకారపూరితంగా వ్యవహరిస్తున్న వాళ్ళని ఊర్లో కాదు మళ్ళీ మన పైనకి రావాలంటే కూడా భయపడాలి ఇంకోసారి భవిష్యత్తులో. కులం ఇంత పెద్ద ఎత్తున ఉన్నప్పుడు కూడా అందరూ ఐక్యంగా ఉండి దీన్ని ఖండించి మరి ఎఫ్ఐఆర్ అయిన వ్యక్తి వెంటనే పట్టుకపోయి స్టేషన్లో సరైన చేసి జైలుకు పంపాలి ఖచ్చితంగా. దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇంకోసారి మన జాతి పైన కానీ ఎవడన్నా కానీ వచ్చినా కూడా వాని బద్దలు వాళ్ళ దగ్గర తట్టకుండా అందరూ ఐక్యంగా ఉండాలి. ఎవరు తమాషా కాదు. ఒక వ్యక్తి మీదకి వచ్చి కొట్టి గొర్రెలు చంపేసిన అంటే ఎంత అహంకారం, ఎంత దమ్ము ఉండాలా? ఏం మనమేం తక్కువ జాతి వాళ్ళం అనుకుంటున్నామా? ఇంత పెద్ద ఇంత జనాభా పెట్టుకొని అంటే ఎట్లుండాలి ఊర్లో సామరస్యంగా ఉండాలి, ఘర్షణ వాతావరణం లేకుండా అన్ని వర్గాలు ఎస్సీ ఎస్టీలు బీసీలు మైనారిటీలు అందరూ ఐక్యంగా ఉండి సహకరించుకొని ఉండాలి. కానీ ఈ రకంగా ఊర్లలో గొడవలు పెట్టడము అది సమంజసం కాదు. ఇంకొకసారి మన మీదికి కానీ వచ్చే ప్రయత్నం వచ్చే ఆలోచన వస్తే కూడా దడుచుకొని తట్ట కూడా ఖచ్చితంగా సంఘం కూడా పెద్ద ఎత్తున స్పందిస్తుంది. పెద్దలు కూడా అందరూ కూడా అలంపూర్ తాలూకా సంఘము మరి జిల్లా తాలూకా సంఘం కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేద్దాం. ఖచ్చితంగా మళ్ళీ అవసరం అనుకుంటే ఈరోజు మళ్ళీ పోలీస్ స్టేషన్కి పోయి ఎస్ఐ గారి దగ్గర అవసరమైతే నిరసన కార్యక్రమం ఆడనే స్టేషన్ ముందర కూర్చోబెట్టి వాడిని పట్టుకొచ్చి కాసి వాడిని ఖచ్చితంగా రిమాండ్కి పంపేదాం. ఎందుకంటే అంటే ఇది కొట్టడం అంటే ఏంది అంటే చంపేసే విధంగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం అనేది దుర్మార్గం కాబట్టి మ్యాన్ హ్యాండ్లింగ్ కింద ఖచ్చితంగా కేసు పెట్టి ఖచ్చితంగా రిమాండ్కి పంపే విధంగా కూడా చర్యలు తీసుకునే విధంగా కూడా మన సంఘం అంతా పోరాటం చేయాలి. మరి ఇక్కడ సంఘం పెద్దలందరూ కూడా వచ్చినందుకు కూడా వారికి కూడా ధన్యవాదాలు చెప్తూ ఊళ్ళో.
మాదాసి కురువల ఐక్యత, మాదాసి కురువల ఐక్యత, జై భీమ్,
జై భీమ్.
మాదాస్ కురువల ఐక్యత, జై మాదాస్ కురువ, జై మాదాస్ కురువ, గద్వాల జిల్లా మాదాస్ కురువ నాయకత్వం, గద్వాల జిల్లా మాదాస్ కురువ నాయకత్వం.
వర్ధిల్లాలి. జై మాదాసి కురువ, జై మాదాసి కురువ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.